హలో అండి, నేను Aruna Nandagiri. ఇక శిల్పారామం నుండి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత మా వారి కోసం ఆమ్లెట్ వేస్తున్నా. ఇక మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి, ఇక ఆమ్లెట్ వేస్తున్నా అంతే. పక్కకు రైస్ కూడా అవుతుంది. ఇక రేపు మబ్బుల్నే మన ప్రయాణం, మరి మబ్బులో కలుద్దాం మళ్ళీ.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే మరి కరీంనగర్కి బయలుదేరినాం. ఇక చూడండి, టైం అయితే సిక్స్ ఉంది, కానీ ఎంత చీకటి ఉంది చూడండి. చల్లగా ఉంది. మన కరీంనగర్ కంటే హైదరాబాద్లో బాగా చల్లగా అంటే ఎక్కువ ఉంది. మంచు కూడా అట్లా మంచు చూడండి ఎంత ఇట్లా కమ్ముకున్నట్టుగా అనిపిస్తుంది. ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది మరి అంతే. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
పొద్దు ఒడిసింది మంచిగా, సూర్యుడు చూడండి ఎంత బాగా అనిపిస్తుండు. ఇక తమ్ముని వల్ల పెట్రోల్ పంపు ఇనాగరేషన్ ఉంది, అందుకనే మబ్బులు లేచి బయలుదేరినాం. ఇక చూడండి ఇక్కడ మన తోట పక్కకే పెట్రోల్ పంపు. ఇక ఇనాగరేషన్ అయిన తర్వాత ఇక్కడ తోటలోకి వచ్చి ఇక్కడ చింత చెట్టు ఉంటే ఒక చింతకాయ తెంపుకొని టేస్ట్ చేస్తున్నా. ఇక ఆర్నవ్ ఇటు ఉన్నారు. చింతకాయలు బాగున్నాయి కానీ తెంపే వాళ్ళు కావాలి మనకు, వీలు కాదు. ఇక పెట్రోల్ పంపు దగ్గర అందరూ వేరే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఏం షూట్ చేయలే నేనైతే. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మనం చింతకాయ పచ్చడి చేసుకోవాలని ఆలోచనతోటి కొన్ని అయితే తెంపినాం. ఇక మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. చింతకాయలు అయితే చాలా ఉన్నాయి, పుల్లగా భలే ఉన్నది. ఇక చాలా రోజులే తినక. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మరి ఇక్కడైతే చికెన్ బిర్యానీ తెచ్చిండ్రు. ఇక నేనైతే వెజ్ తింటున్నా కదా, అందుకని మరి ఒక వెరైటీ కొత్త కర్రీ ఈరోజు చేస్తున్నా. ఎందుకంటే శనగ ఆకు, శనగలు కాస్తాయి కదా, శనగ ఆకుతోటి కూడా కర్రీ చేసుకుంటారని నాకు ఈరోజే తెలిసింది. ఇక ఫ్రెష్ ఆకు ఉంది మరి, సరే ఇక అది చేసిన, కానీ సూపర్ టేస్ట్ ఉంది. నేను ఈరోజే ఫస్ట్ టైం నాకు ఆ కర్రీ చేస్తారని తెలుసు. తర్వాత వండడం కూడా ఈరోజే ఫస్ట్ టైం వండిన, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే ఇక వాళ్ళు బిర్యానీ తింటే నేను మళ్ళీ వెజ్ ఏదో ఒకటి చేసుకోవాలని కొంచెం ఇది చేసిన, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా చింతకాయలు కూడా తెచ్చినాం కదా, చింతకాయలతోటి కూడా పచ్చడి చేసినాం. ఇక పక్కకు అయితే చింతకాయ పచ్చడి అమ్మ చేస్తుంది ఎక్కువ. పచ్చి చింతకాయలను వాటర్ వేసి కొంచెం కడిగి కొన్ని వాటర్ వేసి ఉడికిస్తారు చింతకాయలను. నువ్వులనేమో డ్రై రోస్ట్ చేస్తారు. తర్వాత పచ్చిమిర్చిని నూనెలో ఫ్రై చేస్తారు. పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు నూనెలో ఫ్రై చేసి తర్వాత ఉడకబెట్టిన చింతకాయను గింజలు తీసి దానిలో వేసి మిక్సీ పట్టడమే, కొద్ది ఉప్పు వేసుకొని అట్లా చేస్తారు.
అది కూడా చేస్తున్నాం. అయితే ఇది శనగ శనగ ఆకుతోటి పెసరపప్పు వేసి కర్రీ. ఇక ఇది మసూరి దాల్లో కూడా వేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇక చూడండి శనగ ఆకు, తర్వాత శనగ కాయలు కూడా వేసినాం. శనగకాయలు కూడా భలే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కదా, అవి కూడా తింటే మస్తున్నాయి తీయ తీయగా. ఈ కర్రీ ఈరోజు చేసిన, ఈరోజే తెలుసు నాకు. మరదలు వాళ్ళు అప్పుడప్పుడు చేసుకుంటారు కానీ నేను ఈరోజు ఫ్రెష్ ఆకు ఉంది కాబట్టి చూసిన, ఇది చేద్దాం వెరైటీగా ఉంటుందని చేసినాం. పగలు లంచ్ చేసిన, మంచిగా ఉంది. కానీ ఇక నైట్లో మళ్ళీ వేరే ఫంక్షన్ ఉంటే వెళ్ళిన, తినలేదు నైట్లో అయితే. ఇక చూడండి కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరైనా శనగాకు అవైలబుల్ ఉంటే మాత్రం ఇట్లా ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ ఉంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే. కాకపోతే పొడి పొడిగా చేయాలి, ముద్ద పప్పులాగా కాకుండా పొడి పొడిగా గింజల్లాగా ఉండేటట్టుగా చేసుకోవాలి ఈ పప్పు. ఇక ఇప్పుడు చింతకాయ పచ్చడి చేద్దాం రండి, మరి చూద్దురు మీరు కూడా. ఇక ఈ పచ్చడి అయితే ఎక్కువ శాతం అమ్మ చేస్తుంది.
కలగూర గంప తీసుకున్న వైట్ సెసమి ఆయిల్.
ఇక్కడ నువ్వుల నూనెతోటి చేస్తున్నాం.
ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
ముందుగా అయితే కొద్దిగా నూనె వేసుకొని
పచ్చళ్ళకి ఇదే వాడు.
కానీ కాస్ట్ ఎక్కువ ఉంది కావచ్చు కదా.
పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవి ఫ్రై చేసి పెట్టుకోవాలి.
ఎంత ఉంది? హాఫ్ లీటరా? లీటరా?
One litre seven hundred.
Dry roast నువ్వులు డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి.
ఇక మొన్న ఇక్కడ ఆర్గానిక్ షాప్లో.
ఆల్రెడీ ఇక్కడ చింతకాయలు కొన్ని వాటర్ వేసి ఉడకబెడుతున్నాం అంతే. ఆ వాటర్ వేసి ఉడకబెట్టిన చింతకాయలు ఒక్క ఐదు నిమిషాలలో ఉడుకుతాయి. ఉడికిన తర్వాత అవి చల్లారిన తర్వాత ఆ చింతకాయలకి గుజ్జు తీసి గింజలు తీసేసి ఆ గుజ్జును, తర్వాత డ్రై రోస్ట్ చేసిన నువ్వులను, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, తర్వాత ధనియాలు, జీలకర్ర నూనెలో ఫ్రై అవుతాయి కదా ఇవన్నీ, తర్వాత కొద్దిగా ఉప్పు వేసి మనం ఒకసారి తింపినట్టయితే మంచి సూపర్ టేస్ట్ పచ్చడి రెడీ అవుతుంది. ఇక్కడ లాస్ట్ దాకా చూపించలేకపోయినా, ఎందుకంటే మనకు ఇక అది షూట్ చేయాలన్న థాట్లో లేదు, ముచ్చట్ల మీద మొత్తం చూపించకుండా అయిపోయింది. టేస్ట్ మాత్రం బాగా, ఇంకేం లేదు. డ్రై రోస్ట్ చేసిన నువ్వులు, చింతపండు, చింతకాయ ఉడకబెట్టిన చింతకాయ, ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, తర్వాత కొద్దిగా ఉప్పు, నువ్వులు ఇవన్నీ వేసి మిక్సీ జార్లో దింపితే సరిపోతుంది. ఆ చింతపండు ఉడకబెట్టిన దానికి వెళ్ళి గింజలు తీసేసి ఆ పేస్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది పచ్చడి. ఇది నాలుగైదు రోజులు నిల్వ కూడా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా నిల్వ ఉంటుంది. ఇక ఇప్పుడు కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టుకొని తిన్నాం, సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా నేను ఎప్పుడైనా వీలైతే మళ్ళీ చూపిస్తా. ఇక మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంకొక ఫంక్షన్కి వెళ్తున్నా. ఇక మళ్ళీ ఎగ్జిబిషన్ వచ్చింది కరీంనగర్లో. ఈ ఎగ్జిబిషన్ అంతకుముందు మనం అటు వెళ్ళంగా రైట్ సైడ్ ఉంటుండే, ఇప్పుడు లెఫ్ట్కి వచ్చింది వాకింగ్ గ్రౌండ్లకు. చూడండి జైంట్ వీల్ ఎంత చక్కగా కనిపిస్తుంది. నాకు అసలు ఎగ్జిబిషన్ అంత పెద్దగా పెట్టిండ్రనే ఐడియా లేదు. అక్కడికి పోయేసరికి ఏదో కలర్లు కనిపిస్తే తొందరగా షూట్ చేసిన. సరే మరి అక్కడికి ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడమే, ఇంకేం ఎక్కువ షూట్ చేయలే నేనైతే.
ఇక ఈరోజు మబ్బుల దాదాపుగా ఐదింటికి మన ప్రయాణం స్టార్ట్ అయిందంటే ఇప్పుడు రాత్రి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా పొద్దుటి నుండి తిరుగుతూనే ఉన్నాం. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడితోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.